మనలో ఏదైతే ఉందో అదే బయట ప్రపంచంలో మనకు కనిపిస్తుంది. మనకు ఒక చిన్న ప్రాబ్లం, అది చిన్నదా పెద్దది కాదు, మనకు అసలు ప్రాబ్లం వచ్చింది అంటే అది మనలో ఉంది కాబట్టే బయట కనిపిస్తుంది, లేకుంటే కనిపించదు అసలు. బయట నీకేమైనా ప్రాబ్లం ఏమైనా కనిపిస్తుంది అంటే అది నీలో నీ లోపల ఉంది కాబట్టే కనిపిస్తుంది, లేకుంటే కనిపించదు. మనం కానీ ఇక్కడ క్లీన్ చేసేస్తే అక్కడ మారిపోతుంది. ఎవ్రీథింగ్, ప్రతి నీ ప్రతి ఒక్కటి నీకు కనిపించే ప్రతి ఒక్కటి కూడా నీలో ఉంది, నీలో ఉంది కాబట్టే బయట అలా కనిపిస్తుంది. నీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, నీకు ఎటువంటి ప్రాబ్లం కనిపిస్తున్నా నీలో ఉంది అది. ఫస్ట్ మీరు ఇది అర్థం చేసుకోవాలి, ఇది తెలుసుకోవాలి, ఈ విషయం తెలుసుకోవాలి. మనం దాన్ని చూసి కోప్పడుతూ, బాధపడుతూ, టెన్షన్ పడుతూ, వర్రీ అయిపోతూ ఉంటాం. కానీ అది మనలో ఉంది అనే సంగతి మనం మర్చిపోతాం. సో దీని ద్వారా మనం ఇంకా ఈ భయాన్ని, కోపాన్ని, వర్రీస్ని, టెన్షన్ ఇవంతా కూడా మనలో వేసుకుంటూ ఉన్నాం. నీకు ఏది కనిపించినా బయట ప్రపంచంలో, ఏ ప్రాబ్లం నీ లైఫ్లో, మనీ గురించి, హెల్త్, కెరీర్, ఫ్యామిలీ గురించి, రిలేషన్షిప్ గురించి ఏ ప్రాబ్లం ఉన్నా, ఎవరి నుంచైనా నీకు ప్రాబ్లం ఉందనుకోండి, లేకుంటే ఎటువైపు నుంచైనా నీకు ప్రాబ్లం ఉంది, సో వీళ్ళ వల్ల నాకు ప్రాబ్లం కలుగుతుంది, నాకు దీంట్లో సక్సెస్ రావట్లేదు, నాకు కావాల్సినంత మనీ నా దగ్గర లేదు, రిలేషన్షిప్ అసలు సరిగ్గా ఏం లేదు, నాకు కావాల్సినంత మనీ నా దగ్గర లేదు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ మీరు చూస్తున్నారంటే అది బయట మీరు మార్చాలని ట్రై చేస్తే నాకు మారదు. ఎందుకంటే మనలో క్లీన్ చేస్తే అది అక్కడ మారిపోతుంది. అవును, అక్కడ ఏమైనా కనిపిస్తుందంటే అది అక్కడ లేదు, నీలో ఉంది కాబట్టే అది అక్కడ అలా కనిపిస్తుంది అంతే. ఇక్కడుంది అది, మనలో మనలో మన లోపల ఉన్న ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ క్లీన్ చేస్తే అక్కడ కంప్లీట్గా మారిపోతుంది. సో దానికోసమే నాన్ వెజ్ తినకూడదు అని ఒక దీనికంటే ముందు ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. నేను కొన్ని కొన్ని వీడియోస్ చేస్తున్నాను, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అంటే క్లీనింగ్ చేయటం, హౌస్ని క్లీన్ చేసుకోవటం, నాన్ వెజ్ని తినకుండా ఉండటం, భయం, బాధ, వర్రీ, టెన్షన్స్ గురించి వీటి గురించి డిస్కషన్ చేయకుండా, మాట్లాడకుండా, చూడకుండా, వినకుండా, సో ఇట్లా ఉంటే చాలు, ఇన్ఫర్మేషన్ అనేది క్లీన్ అయిపోతుంది. దీని గురించి ఇంకా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరు దేని గురించి అయినా బాధపడుతూ, భయపడుతూ, టెన్షన్, వర్రీ పెట్టుకున్నట్లయితే అదంతా బయట లేదండి, అది మనలో ఉంది కాబట్టి బయట అలా కనిపిస్తుంది. దీని నుంచి మనం లెసన్ నేర్చుకోవాలి, అందుకే ఇలా జరుగుతుంది. ప్రాబ్లం వచ్చిందా, నీకు ప్రాబ్లం వచ్చిందా, లెసన్ నేర్చుకో. అందుకే లెసన్ నేర్చుకోవడానికి ఇలా జరుగుతుంది. నీకు ఏమైనా ప్రాబ్లం వచ్చింది అంటే అది కావాలని రాలేదు, నువ్వే తెచ్చుకున్నావు ఆ ప్రాబ్లమ్ని. You are the soul. మనమంటే నువ్వు ఒక సోల్వి. మనమందరం కూడా ఒకటే సోల్. సోల్ సోల్ లెసన్స్ నేర్చుకోవటానికి ప్రాబ్లమ్ని తెచ్చుకుంటుంది. ఇన్ఫర్మేషన్ క్లీన్ చేసుకోవటానికి ప్రాబ్లమ్స్ను తెచ్చుకుంటుంది. అది వస్తేనే నువ్వు క్లీన్ చేస్తావు. అది వస్తేనే కదా నువ్వు నిజమేంటో తెలుసుకుంటావు. లేకుంటే ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. అది అన్నమాట ఇన్ఫర్మేషన్. సో నచ్చకుండా నీకు ఎవరైనా కనిపిస్తున్నారంటే బయట ప్రపంచంలో ఆ పర్సన్ అంటే నాకు నచ్చట్లేదు, వాళ్ళ నుంచి నాకు ప్రాబ్లం ఉంది, ఈ సిచ్యువేషన్లో కానీ మీరున్నట్లయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, నీకు నచ్చకుండా ఎవరు కనిపిస్తున్నా వాళ్ళు నిన్ను క్లీన్ చేయడానికి వచ్చారు, క్లీన్ చేయడానికి వచ్చారు. ఆ రిలేషన్షిప్ వల్ల నాకు ప్రాబ్లం కలుగుతుంది, నాకు ప్రాబ్లం ఉంది అంటే నిన్ను క్లీన్ చేయడానికి వచ్చారు. అక్కడ నిజానికి వారి మీద నువ్వు కోపం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బాధ భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను హీల్ చేయడానికి వచ్చారు, నిన్ను క్లీన్ చేయడానికి వచ్చారు. మన లైఫ్లో వచ్చే మన లైఫ్లో మన యొక్క అమ్మ నాన్న, మన యొక్క బ్రదర్స్ సిస్టర్స్, రిలేటివ్స్ ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేస్తాం, వాళ్ళు చిన్న మాట ఏదన్నా కూడా మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. అండ్ వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని అనుకుంటూ ఉంటాం. ఇలా మనం మనమే డిసైడ్ చేసుకుంటాం. కానీ ఇదంతా ఒక డ్రామా, ఇదంతా ఒక మాయ. నిజానికి వాళ్ళందరూ అలా ఎందుకు మనకు కనిపిస్తున్నారంటే మనలో ఉంది కాబట్టే వాళ్ళు అలా కనిపిస్తున్నారు. సో అలా కనిపిస్తున్నారు. ఇప్పుడు నీకు వాళ్ళు నీకు నచ్చట్లేదు, ఎస్ ఇక్కడ నువ్వు క్లీన్ చేయి, అక్కడ మారిపోతుంది. ఎస్ టోటల్గా మారిపోతుంది. నువ్వు ఇక్కడ క్లీన్ చేస్తే అక్కడ కంప్లీట్గా మారిపోవాల్సింది. ఎందుకు మారదు? ఖచ్చితంగా మారుతుంది కదా, ఖచ్చితంగా మారుతుంది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్ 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 మెయిన్గా బయట అసలు ఏం లేదు. నువ్వు ఇక్కడ క్లీన్ చేస్తే బయట మొత్తం క్లీన్ అయిపోతుంది. నీకు నచ్చకుండా జరుగుతుంటే ఏమైనా బయట నువ్వు ఇక్కడ క్లీన్ చేయి, అక్కడ కంప్లీట్గా మారిపోతుంది. అంతే. చాలా అంటే చాలా సింపుల్. మన లైఫ్ మనకు నచ్చినట్లుగా మారటం చాలా సింపుల్. మన లైఫ్లో మనం అద్భుతాన్ని చూడటం చాలా సింపుల్. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ఎస్ Innerwork చేయాలి. ఖచ్చితంగా లైఫ్ ఖచ్చితంగా మారుతుంది. మన చేతుల్లో ఉంది మన లైఫ్ని మనం నచ్చినట్లుగా మార్చుకోవటం. ప్రతి ఒక్క ఆపర్చునిటీని మనమే తెచ్చుకోగలం. బయట నుంచి రాదు, ఏది కూడా బయట నుంచి రాదు. నేను ఎంత చదువుతున్నా నాకు ఆ జాబ్ రావట్లేదండి, నేను ఎన్నో ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నా, నాకు ఆ జాబ్ రావట్లేదు. ఎలా వస్తుంది? ఇక్కడ క్లీన్ చేస్తే కదా అక్కడ వచ్చేది. ఇక్కడ నుంచే వస్తుంది. ఏదైనా బయట ప్రపంచంలో నీకు రావాలి అంటే ఇక్కడ నుంచి వెళ్ళే అక్కడ అక్కడ నుంచి నీ దగ్గరికి రావాలి. నీ ఎక్స్పీరియన్స్కి రావాలి అంటే, ఏదైనా నీ ఎక్స్పీరియన్స్కి రావాలి అంటే ఇక్కడ నుంచి వెళ్ళే అక్కడ నుంచి నీకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి వెళ్తేనే అక్కడ నీకు కనిపిస్తుంది, లేకుంటే కనిపించదు. ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఏ ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి వెళ్తుంది? రాదు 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 అనే ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కాబట్టి అక్కడ నీకు రావట్లేదు. ఇక్కడ క్లీన్ చేస్తే రాదు అనే ఆలోచన నీకు రాదు అసలు. ఇక్కడ నిన్ను నువ్వు క్లీన్ చేసుకుంటే రాదు అనే ఆలోచన నీకు రాదు.
నీకు ఏది రావాలన్నా నీ లైఫ్లో, నీకు ఏది కావాలన్నా ఇక్కడ నుంచే వెళ్ళాలి. ఇక్కడ నుంచి వెళ్తేనే అది నీకు ఎక్స్పీరియన్స్కి వస్తుంది. లైఫ్ని మార్చుకోవడం చాలా అంటే చాలా సింపుల్. ఇంకొక విషయం మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, లైఫ్ ఎప్పుడు కూడా మారదు. ఆల్రెడీ లైఫ్ మనకు నచ్చినట్లుగానే ఉంది. కానీ మనం ఏది కాదో, మనకు ఏది అవసరం లేదో దాన్ని మనం క్లీన్ చేసుకుంటే చాలు. మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ మనం క్లీన్ చేసుకుంటే చాలు. ఆల్రెడీ మనకు మన లైఫ్ మనకు నచ్చినట్లుగానే ఉంది. మనం ఇది చేస్తే చాలు, రైట్? ఎస్, ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you so much.